ఆకస్మికంగా ధనప్రాప్తి కలిగించే పుట్టుమచ్చల గురించి ఈరోజు తెలుసుకుందామండి. కొంతమందికి అకస్మాత్తుగా పుట్టుమచ్చ వస్తే శరీర భాగంలో వాటి వల్ల ఏం జరుగుతుంది, వాటి వల్ల నష్టం ఏంటి, లాభాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. నుదురు విశాలంగా ఉండి కుడి భాగాన పుట్టుమచ్చ ఉంటే ధనప్రాప్తి కలుగుతుందండి. కుడి కణితి మీద కుడి కంటిలో నల్లగుడ్డుకు కుడి భాగాన ఉంటే ధనప్రాప్తి కలుగుతుంది. ముక్కుకి కుడివైపున కంఠానికి రెండు వైపుల మచ్చ ఉన్న దానివల్ల కుడి ధనప్రాప్తి కలుగుతుందండి. కుడి తొడల మీద ఉంటే భార్య వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. కుడి అరిచేతి ఎడమ భాగంలో ఉన్న వారికి ఆకస్మికంగా ధనప్రాప్తి కలుగుతుందండి. ఈ విధంగా పుట్టుమచ్చలు ఉన్న వారికి ఐశ్వర్యం, ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అవి ఆకస్మికంగా వచ్చే పుట్టుమచ్చల వల్ల కలుగుతుందండి. మంచి ఫలితాలు కలిగించే పుట్టుమచ్చలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మంచి ఫలితాలు కలిగించే పుట్టుమచ్చలు అప్పటికప్పుడు ఏమి రావండి. అవి పుట్టుకతోనే వస్తాయి. కొన్నిసార్లు మామూలుగా కూడా వస్తాయి. వాటి వల్ల మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు. ఇప్పుడు ఇవి ఈ దీనివల్ల తెలుసుకుందాం. కుడి కంటి యందు బాగానుంటే మంచి ఫలితం కలుగుతుందండి. ఎడమ కంటి మీద కుడి కన్ను బొమ్మ పైన కుడి కనురెప్ప లోపల బాగాను ఉంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ముక్కు మీద, ముక్కు మధ్యలో, ముక్కు కింది భాగంలో, ముక్కు కుడి భాగాన, గడ్డానికి కుడివైపున, కుడి చెక్కిల మీద ఉన్నా కూడా మంచి ఫలితాలు కలుగుతాయండి. అలానే నాలుక చివరి భాగమున కుడి వైపున ఉన్నా కూడా మంచి ఫలితాలు కలుగుతాయండి. ఇలా శరీర భాగంలో పుట్టుమచ్చలు ఉండటం వల్ల మంచి శుభము కలిగించే పుట్టుమచ్చలు అని చెప్పి అంటారు. చెవి పక్కన, కంఠానికి కుడి ఎడమ భాగములన, కుడి చేయి మణికట్టు మీద ఉన్న వల్ల కూడా మంచి ఫలితాలు కలుగుతాయండి. ముంజేతి మీద, ముంజేతి మచ్చ, రొమ్ముకి కుడివైపు భాగమున ఉన్నా కూడా మంచి ఫలితాలు కలుగుతాయండి. అలానే పుట్టుమచ్చల్లో మంచి ఫలితాలు ఉన్నప్పుడు కూడా చెడు ఫలితాలు కూడా ఉంటాయి కదండి. చెడు ఫలితాలు కలుగజేసే పుట్టుమచ్చల గురించి కూడా తెలుసుకుందాం ఇప్పుడు. మంచితో పాటు చెడు కూడా ఉండిద్ది కాబట్టి మనకి చెడు ఫలితాలు కలుగజేసే పుట్టుమచ్చలు కూడా శరీర భాగాల్లో ఉంటాయి. వాటి వల్ల కూడా నష్టాలు జరుగుతాయి. ఎడమ చెవి కింది భాగాలు ఉంటే ధన నష్టం కలుగుతుందండి. కింది పెదవి మీద ఉన్నా కూడా నష్టమే జరుగుతుంది. పెదవి లోపల భాగాలు ఉన్నా కూడా జరుగుతుంది. పెదవి లోపల అంటే నాలుక మీద కాదండి, పెదవి వైపు లోపల భాగాన. ఎడమ కంటి రెప్ప మీద, కనురెప్పల మీదండి. ఎడమ కంటిలో నల్ల గుడ్డు ఎడమ భాగాన, ఎడమ కణితి పైన, ముక్కు కింద భాగాన.
ఎడమ కణత పైన, ముక్కు కింది భాగాన, కంఠము పైన, ఎడమ భాగమునందు, గజ్జల యందు, ఎడమ తొడ మీద, కుడి పిరుదుల మీద, కుడి చేతి మణికట్టు అడుగు భాగాన ఉండటం వల్ల చెడు ఫలితాలు కలుగజేస్తాయండి. ఈ పుట్టుమచ్చల వల్ల కుడి చెవి కింది భాగము మొదలగు ఉన్న చోట్లల్లో చెడు ఫలితాలు కలుగజేస్తాయండి.